హాయ్ ఫ్రెండ్స్, నిర్మాత అదృష్టవంతుడైతే సినిమా 100 రోజులు ఆడుతుంది. అందులోనూ ntr గారు నటించిన ఒక సాదాసీదా సినిమా 100 రోజులు ఆడింది. 1974లో వచ్చిన మనుషుల్లో దేవుడు అనే సినిమా. ఈ సినిమాకి నిర్మాత పుండరీకాక్షయ్య, బివి ప్రసాద్ గారు డైరెక్టర్. వారాలు చేసుకుని శ్రద్ధగా చదువుకునే ఒక అనాథను ఒక డాక్టర్ చేరదీసి చదివించి ప్రయోజకుణ్ణి చేస్తాడు. ఈలోపు ఓడలు బండ్లై ఆ డాక్టర్ తన సంపాదనను పోగొట్టుకుని పక్షవాతంతో వాలు కుర్చీ పాలవుతాడు. అసలు కొడుకు దారి తప్పుతాడు. కూతురు పెళ్ళి ఆగిపోతుంది. ఈ సమస్యలన్నీ పరిష్కరించి ఆ కుటుంబాన్ని గట్టెక్కిస్తాడు హీరో ntr గారు. ntr ఉన్నాక మారువేషాలు లేకుండా ఎలా? ఈ సినిమాలో కూడా మారువేషాలు ఉన్నాయి. ntr గారు, వాణిశ్రీ గారు, బి సరోజాదేవి గారు, గుమ్మడి గారు, కృష్ణంరాజు గారు, అంజలిదేవి గారు, రాజబాబు గారు, విజయలలిత గారు, పిఆర్ వరలక్ష్మి గారు, రామ్మోహన్ గారు, ధూళిపాళ్ళ గారు, సాక్షి రంగారావు గారు, రేలంగి గారి వంటి ప్రభృతులు ఈ సినిమాలో నటించారు. అందురాలిగా చిన్న పాత్ర అయిన బి సరోజాదేవి గారు చాలా చక్కగా నటించారు ఈ సినిమాలో. కానీ వాణిశ్రీ గారికి మాత్రం తన నటనను ప్రదర్శించే పాత్ర అయితే కాదు, రొటీన్ హీరోయిన్ పాత్రే. ఈ మూవీ యూట్యూబ్లో కూడా ఉంది, చూడాలనుకునే వాళ్ళు చూడొచ్చు. ఈ సినిమాకు మొదట సంగీత దర్శకుడు టివి ప్రసాద్ గారు. ఆయన తదనంతరం ఆ బాధ్యతలన్నీ ఎస్ హనుమంతరావు గారు తీసుకున్నారు. ఈ మూవీలో అహో హిమవన్నగము అనే పేరిట ఒక ప్రముఖ రచయిత సినారే రాసిన వరూధిని ప్రవరాఖ్య గీత నాటకాన్ని కలర్లో చిత్రీకరించినా సరే పెద్ద నాణ్యత కనిపించదు. పైగా ఆ నాటకం కూడా పెద్దగా హిట్ కాలేదు. ఘంటసాల సుశీల గారు పాడగా నడుమ వాణిశ్రీ గారు, ntr గారు మాటలతో గొంతు కలిపారు.